ప్రకాశం జిల్లా ఒంగోలు ఎస్పీ కార్యాలయంలో CID రిటైర్డ్ ఏఎస్పీ విజయపాల్ మరోసారి విచారణకు హాజరయ్యారు. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజుపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన కేసులో విజయపాల్ విచారణ ఎదుర్కొంటున్నారు. కేసులో విజయపాల్ ముందస్తు బెయిల్ పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. అయితే ఈ నెల 13న మొదటిసారి విజయపాల్ విచారణకు హాజరయ్యారు. విచారణ అనంతరం ఆయన్ను అరెస్టు చేసే ఛాన్స్ ఉంది. ఈ విషయానికి సంబంధించి మరో సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, అప్డేట్స్ ఏంటి?
సౌజన్య, ప్రకాశం జిల్లా ఎస్పీ కార్యాలయంలో మరోసారి విచారణకు ఏదైతే మాజీ CID ఎస్పీ విజయపాల్ హాజరయ్యారు. ఈ నెల 13వ తేదీన మొదటి విచారణకు విజయపాల్ హాజరయ్యారు. అయితే దర్యాప్తు కేసులో భాగంగా ప్రస్తుతం అయితే విజయపాల్ కేసును ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ విచారణ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏదైతే డిప్యూటీ స్పీకర్ గా ఉన్న రఘురామకృష్ణరాజుపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన కేసులో విజయపాల్ విచారణ ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో కేసును లో విజయపాల్ సంబంధించి విజయపాల్ ముందస్తు బెయిల్ పిటిషన్ ఇప్పటికే సుప్రీంకోర్టు నిన్న కొట్టివేసింది. అయితే విజయపాల్ విచారణకు అనంతరం ఏదైతే అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పి జరుగుతుంది. ఏదైతే ఏపీ శాసనసభ ఉపాధి ఉప ఉన్న రఘురామకృష్ణరాజు గత ప్రభుత్వంలో వైకాపా ఎంపీ ఉండగా చిత్రం చేసిన కేసులో రిటైర్డ్ ఐపీఎస్ అధికారి విజయపాల్ కు సుప్రీంకోర్టులో కూడా శిక్ష ఎదురైంది. ఈ కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేస్తూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సెప్టెంబర్ 24 కేసుపై ఆయన దాఖలు చేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ సంబంధించి సుప్రీంకోర్టు కొట్టేసింది. నిన్న దీనిపై ఈ కేసుపై సుప్రీంకోర్టు కూడా ఉత్తర్వులు జారీ చేసింది. ఏదైతే పదవీ విరమణ చేసిన ఐపీఎస్ అధికారిపై కేసులు పెట్టి ఈ రోజు రేపు బెయిల్ ఎవరైనా ఇదే బెయిల్ ఇవ్వాలని చెప్పి విజయపాల్ తరఫున కోర్టును కోరినప్పటికీ బెయిల్ మాత్రం సుప్రీంకోర్టు నిరాకరించింది. మరోవైపు ఏదైతే తనను చిత్రహింసలు గురి చేసిన వారిపై తను చిత్రహింసలు గురి చేసిన కేసులో విచారణ వేగవంతం చేయాలని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వాన్ని రఘురామకృష్ణరాజు కోరుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి విచారణ మాత్రం వేగవంతమైంది. త్వరలో దీని వెనుకున్న ఏదైతే వెనుకున్న వాళ్ళు ఎవరెవరు ఎవరు పెద్ద ఏదైతే పెద్ద తలకాయలు షేర్ చేసుకుంటున్న వారు కూడా ఈ కేసు విచారణకు సంబంధించి విచారణ ఎదుర్కొంటారని చెప్పేసి రఘురామకృష్ణరాజు ఇప్పటికే చెప్పిన పరిస్థితి.
Right, thank you.